నాణానికి రెండు పార్శ్వాల్లా మనిషి వ్యక్తిత్వంలోనూ అనేక కోణాలుంటాయి. కుటుంబ సభ్యులతో ఉన్నప్పుడు ఒకలా, స్నేహితులతో ఉన్నప్పుడు మరోలా ఉంటారు. అలాగే వృత్తిపరంగా తాను పనిచేసే చోటు కూడా ఇంకోలా ఉంటారు. పరిసరాలు, పరిస్థితులకు అనుగుణంగా మనుషుల ప్రవర్తన ఉంటుంది. మనతో ఉండే వారి వ్యక్తిత్వాన్ని ఖచ్చితంగా తెలుసుకోలేం. అయితే జన్మరాశులను బట్టి విశ్లేషణ చేయొచ్చని జ్యోతిష్యం తెలియజేస్తుంది. దీన్ని నమ్మండి, నమ్మకపోవచ్చు. అయితే జన్మరాశి మాత్రం వ్యక్తిత్వాన్ని గురించి చాలా విషయాలను వెల్లడిస్తుంది. రాశి చక్రం ముందుగా నిర్ణయించిన వ్యక్తిత్వాన్ని నిర్దేశిస్తుంది. ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన రాశి సంకేతం, వ్యక్తిత్వం, లక్షణాలు, ఇష్టాలు, అయిష్టాలు మొదలైన వాటితో సరిపోతాయని కొందరు వాదిస్తారు. అయితే ఇది కాలాన్ని బట్టి మారుతూ ఉంటుంది. చుట్టూ ఉన్న వారితో మీరు ఎలా ఉంటారు, లక్షణాంశాలు, స్వభావాల రహస్యాన్ని జన్మరాశులు తెలియచేస్తాయి. అలాగే కొన్ని రాశులకు చెందిన మహిళలు తమ జీవిత భాగస్వాములను ఎప్పుడూ అనుమానిస్తూ ఉంటారు. ఎలాంటి కారణం లేకుండానే భర్తలపై అనుమానంతో జీవిస్తారు. అనుమానం ఒక సాధారణ లక్షణం. జీవితంలోని స్త్రీలు తమ భర్తలను ఎప్పుడు అనుమానిస్తారు? కొందరు మహిళలు తమ పరిధులు దాటి జీవిత భాగస్వామిని అకారణంగా అనుమానిస్తారు. వీరికి ఎప్పుడూ సంతృప్తి ఉండదు. భర్తల స్నేహితులు, సహచరులు మొదలైన వారి గురించి ఆరా తీస్తారు. ముఖ్యంగా మేష, వృషభ, ధనుసు రాశుల మహిళలు ఈ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ పంతొమ్మిది మధ్యలో జన్మించిన వారిని మేషరాశిగా పరిగణిస్తారు. ఈ రాశిలో జన్మించిన మహిళలు మంచి డిటెక్టివ్లుగా ఉంటారు. అయితే కొన్నిసార్లు హద్దులు దాటిన వీరి ఉత్సుకత ఇతరుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీస్తుంది. బాధ్యతగా వ్యవహరించడం వీరి సహజమైన స్వభావం. వీరు కొత్త సవాల్కు ఇష్టపడతారు. అయితే విసుగు చెందితే దేవతలు కూడా ఇబ్బందులు పడతారు. విసుగుదలే అపనమ్మకానికి పెద్ద కారణం. భర్త ఆలోచనలను తెలుసుకోవాలనే కుతూహలం వీరికి ఎక్కువ. అతడు శ్వాసను కూడా సున్నితంగా పరిశీలిస్తారు. మాట్లాడే ప్రతి అక్షరాన్ని శ్రద్ధగా వింటారు. కానీ కొన్ని సందర్భాల్లో అనుకూలంగా ఉన్నా కొన్నిసార్లు మాత్రం సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. వృషభ రాశికి చెందిన మహిళలు ఇతరులకు సహాయం చేయడంలో ముందుంటారు. ముఖ్యంగా స్నేహితుల విషయంలో నమ్మకంగా ఉంటారు. అయితే ఈ రాశి మహిళలు ఇతరుల నుంచి సమాచారాన్ని రాబట్టడానికి శతవిధాలా ప్రయత్నిస్తారు. మొబైల్స్, ఈమెయిల్స్, మెసేజ్లు తనిఖీ చేస్తారు. భాగస్వామిపై డేగలా నిఘా వేస్తారు. భర్త గురించి మంచి లేదా చెడు సమాచారం తెలుసుకుంటే ఇబ్బందులు మాత్రం తప్పవు. తాము చేస్తున్న పనిని తప్పుగా భావించరు. దీనికి పశ్చాత్తాపం కూడా చెందరు. ధనుసు రాశి. ధనుసు రాశి మనుషులకు అనుమానం ఎక్కువ. తమ స్వాభావిక లక్షణంతో చుట్టూ ఉన్న వారిని అనుమానిస్తారు. భర్త రహస్యాలు తెలుసుకోవడానికి అనేక యుక్తులను ఉపయోగిస్తారు. మొబైల్ మెసేజ్లు, సోషల్ మీడియా ప్రొఫైల్స్ నిరంతరం తనిఖీ చేస్తారు. ఈ మహిళలు తమ జీవిత భాగస్వామితో సంబంధాల విషయంలో అంతరానికి ఒప్పుకోరు. అలాగే భర్త లేదా ప్రియుడి గోప్యతను గౌరవించరు సరికదా సకాలంలో సమాచారం అందకపోతే రచ్చ చేస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.